హలో ఎవ్రీవన్, ఈరోజు మనం వీడియోలో కొన్ని Telugu padalu గురించి తెలుసుకుందాం. వేద చదువు నాన్న. తా బ ల తబల.
తా బ తబల.
కం జ ర
కం జ కంజర.
కంజర. ఆ ట ఆట.
ఆ ఆట.
నెక్స్ట్ వన్ ఉం
ఉం గ
రం ఉంగరం. ష నా గ శనగ.
శనగ.
కరెక్ట్. నెక్స్ట్ ఆ నా ప అనప.
ఆ నా అనప.
నెక్స్ట్ వన్ స వ రం సవరం.
స వ సవరం.
ఊ డ ఊడ.
ఊ ఊడ.
దం డ దండ.
దం దండ. దండ గండ.
దండ. ఈ త ఈత.
ఈ ఈత.
నెక్స్ట్ వన్ మన్ చం మంచం.
మన్ మంచం.
నెక్స్ట్ వన్ ఓ డ ఓడ.
ఓ ఓద.
కా క ర
కా క కక్కర.
కాకర.
కాకర.
కాయ.
కాకరకాయ.
గీ త
గీ గీ త ల గీతల అంగి.
ల గీతల అంగి.
గీతలంగి.
గీతలంగి కాదు, గీతల అంగి. మూ కు do మూకుడు.
ము కు ముక్కుడు.
ఈ టు టు క ఇటుక.
ఈ ఈ ఇటుక.
కరెక్ట్. నెక్స్ట్ వన్ ఏ లు క ఎలుక.
ఏ లో ఎలుక.
నెక్స్ట్ వన్ ఏ ను ఏనుగు.
ఏ గు
తే నే తేనె తేనె తీగ.
తే నే తేనెగే. తేనెటీగ.
కొంగ.
కొంగ.
My దా కు మైదాకు.
my దా మైదాకు.
నెక్స్ట్ సింహం.
సింహం.
జిమ్ క
జిం జింక.
పా ఠ
ప పాఠ
శాల.
పాఠశాల.
ఝ శం
జ జశం.
ర థం రథం.
ర రథం.
ఇవి తెలుగులో కొన్ని పదాలు. ఓకేనా?